ఎమ్మిగనూరు జూనియర్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ వారు మరియు ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయ నాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకుల కోసం వారికి ఉద్యోగ ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా మరి గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాకు 482 మంది అభ్యర్థులు హాజరయ్యారు. వారిలో 204 మంది వివిధ కంపెనీలకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ జాబ్ మేళాకు 17 ప్రముఖ కంపెనీల యొక్క ప్రతినిధులు హాజరయ్యారు. మరి ఈ సందర్భంగా 204 మందిని వారు సెలెక్ట్ చేసుకున్నారు. ఇలాంటి జాబ్ మేళాలు రాబోయే కాలంలో మరిన్ని జరిపి ఎమ్మిగనూరు ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి చూపడానికి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే నాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృషితో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ముమ్మరమైనటువంటి ప్రయత్నాలు ఉంటాయి. ఈ సందర్భంగా జాబ్ మేళాలో వివిధ కంపెనీలకు ఎన్నికైనటువంటి అభ్యర్థులకు అందరికి కూడా ఎమ్మిగనూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా నాగేశ్వరరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ వారికి, అదేవిధంగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏ కంపెనీ?